అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. సుందరమగు భావాలతో స్వాగతం, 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 సుస్వాగతం. అంబర వీధిలో కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అంబర వీధిలో కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అరవిరిసిన మందారపు చిరు చిరు నవ్వులతో, మనోహరమ్మగు ఈ తరుణాన మంగళవాద్యముతో. స్వాగతం, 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 సుస్వాగతం.
ధీర ధీర నా, ఓం ధీర నా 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 ధీర ధీర నా, ఓం
दिनों के मेले देखे दिल पे हो।
Srikanth sir, sir.
King of Africa.
तुषारहार धवला या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा निःशेषजाड्या।
కోరుతున్నాం సార్. Thank you sir. కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు విజ్ఞప్తి, ఈ మన కార్యక్రమం మనం ప్రోత్సహిద్దాం, అసలు అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటున్నాం సార్. అలాగే దుబాయ్ గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్న వారు కూడా మా పాఠశాలకు 5,000 రూపాయలు మా పాఠశాలకు విరాళంగా అందించారు. వారు కూడా చిరు సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎన్ సుధీర్ గారు కూడా 5,000 రూపాయలు మా పాఠశాలకు విరాళంగా ఇచ్చారు సార్. వారు కూడా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. పాఠశాలకు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం సార్.
అలాగే ఎన్ మహేష్ గౌడ్ గారు 5,000 రూపాయలు, వారు కూడా మా సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో మంది దాతలు విరాళాలు అందించారు. వారి పేర్లు ఈ సభాముఖంగా చదువుతాను. ఒకసారి వారికి గట్టిగా చప్పట్లు అందించాలని కోరుతున్నాం సార్. 2,000 రూపాయలు టి నరేందర్ రెడ్డి గారు, 1,500 రూపాయలు టి కృష్ణ.
తల్లిదండ్రులు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. పిల్లలు ఇంటికి వచ్చిందని ఒకటికి 10 సార్లు చెప్పాలి, ప్రేమతో చెప్పాలి. ఆ కొట్టి తిట్టి చెప్తే రాదు, అది ప్రేమతో చెప్పాలి. ఎవరైనా మన ఊళ్ళలో, చుట్టాలలో, బంధువులలో సక్సెస్ అయిన పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళని చూపించుకుంటూ చదువుకుంటే ఎట్లా ఉంటది, చదువు ఇట్లా చూపుకుంటూ ప్రేమతో మార్చుకోవాలి. అందరికీ నమస్కారం.
పాఠశాల తరపున చిన్న బ్యాడ్జీ బహూకరణ మహో.
And head master of ZPHS Kurnapalli గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, గ్రామస్తులు, తల్లిదండ్రులు, జర్నలిస్ట్ మిత్రులు, విద్యార్థులందరూ, అందరికీ కూడా శుభ సాయంత్రం. ఈరోజు ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో భారీ ఎత్తున స్కూల్ యొక్క యాన్యువల్ డే జరుపుకున్నందుకు పాఠశాల యాజమాన్యానికి ఇంత భారీ ఎత్తున ఇంత సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి వివోలు, విలేజ్ ఆర్గనైజరు, గ్రామస్తుల యొక్క సహకారంతో ఇంత భారీ ఎత్తున ప్రోగ్రాం అనేటటువంటిది సక్సెస్ఫుల్గా జరుపుకున్నందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ కుర్నపల్లి పిఎంశ్రీ స్కూల్గా ఎంపిక చేయబడింది. పిఎంశ్రీ స్కూల్గా ఎంపిక చేయబడడం వలన పాఠశాలకు విభిన్న రకాలైనటువంటి యాక్టివిటీస్ నిర్వహించుకోవడానికి గ్రాంట్ అనేటటువంటిది వస్తుంటుంది. ఈ గ్రాంట్ రావడం వలన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటటువంటి స్టాండర్డ్స్ను దేశం మొత్తంలో ఉన్నటువంటి స్కూల్స్లో డెవలప్ చేయాలనేటటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. విభిన్న రకాలైనటువంటి ఏమేమి కార్యక్రమాలు చేశారో ఈ సంవత్సరం అనేటటువంటిది ఇంతకుముందు నివేదికల లోపల తెలియజేయడం అనేటటువంటిది జరిగింది. Exposure visits, field trips, green schools, kitchen gardens develop చేయడము, ఫ్లవర్ బెడ్స్ డెవలప్ చేయడము, తర్వాత యాక్టివిటీస్, మ్యాథ్స్ సర్కిల్స్, తర్వాత సైన్స్ సర్కిల్స్, తర్వాత teaching learning material, n number of యాక్టివిటీస్ను time to time మనము ఈ పిఎంశ్రీ స్కూల్స్ లోపల నిర్వహించుకుంటూ ఉంటున్నాము. వీటన్నింటి వలన పిల్లలందరికీ కూడా చాలా మంచి ఎక్స్పోజర్ అనేటటువంటి దొరుకుతుంటుంది. భవిష్యత్తు లోపల వాళ్ళు విభిన్న రంగాల లోపల వాళ్ళందరి యొక్క సర్వతోముఖాభివృద్ధిని మనము ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ఊరు మనబడి కానీ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పించడం అనేటటువంటిది జరిగింది. పాఠశాలల లోపల మౌలిక సదుపాయాలను కల్పించడము, తర్వాత జిల్లాలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్స్ కావచ్చు, ప్రైమరీ స్కూల్స్లో కావచ్చు, అన్నింటిలో కూడా ఉపాధ్యాయులను నియమించడం అనేటటువంటి జరిగింది. Teachers recruitment, direct recruitment ద్వారా టీచర్స్ రిక్రూట్మెంట్, తర్వాత ప్రమోషన్స్ ద్వారా ఉపాధ్యాయులను అందరినీ ఫిలప్ చేసి ఎక్కడ కూడా సబ్జెక్ట్ లోటు లేకుండా ఉపాధ్యాయులను నియమించి మంచి చక్కటి విద్యాబోధన చేయడానికి కోసము ప్రయత్నం చేయడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళ లోపల ఇప్పుడు కేవలము నాణ్యత పైన దృష్టి పెట్టినాము. మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మన ప్రభుత్వ స్కూళ్ళ లోపల ఉన్నారు. ఎంఎస్సి, ఎంఈడీలు, పీజీ ఉన్నారు, ఎంఈడి వాళ్ళు ఉన్నారు, బీఈడి చేసిన వాళ్ళు అందరూ క్వాలిఫైడ్ టీచర్స్ మన ప్రభుత్వ పాఠశాల లోపల ఉన్నారు. వీళ్ళందరూ కూడా పిల్లల యొక్క మానసిక స్థితిని బట్టి, వాళ్ళ యొక్క ఐక్యూని బట్టి, వాళ్ళు నేర్చుకునే ఏ విధంగా చెప్తే నేర్చుకుంటారు అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని బోధన అనేటటువంటిది చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల లోపల మీ పిల్లలందరినీ జాయిన్ చేపియండి, చక్కటి విద్యా బోధన చేపియడానికి కోసం ప్రయత్నం అనేటటువంటిది చేస్తాం. అంతేకాకుండా ఈ సంవత్సరము మన జిల్లా లోపల దాదాపుగా transport 1 kilometer above primary school ఉన్న, 3 kilometers above upper primary school ఉన్న, 5 kilometers above high school ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు ఈ సంవత్సరము ప్రతి పేరెంట్ కూడా 6,000 రూపాయల చొప్పున వాళ్ళ పేరెంట్స్ యొక్క అకౌంట్స్ లోపల జమ చేయడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ దాదాపుగా 12 లక్షల రూపాయలు. దాదాపుగా ఈ సంవత్సరం 12 లక్షల రూపాయలను మనము పిల్లల యొక్క పేరెంట్స్ యొక్క అకౌంట్స్ లోపల జమ చేయడం అనేటటువంటి జరిగింది. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ను కల్పిస్తున్నాము.
ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము. తర్వాత పిల్లలకు, ప్రైమరీ క్లాస్ పిల్లలకైతే వర్క్ బుక్స్ ఇస్తున్నాము. మంచి మధ్యాహ్న భోజనం పథకాన్ని పకడ్బందీగా నిర్వహిస్తున్నాము. సన్న బియ్యంతోని భోజనం పెట్టి చక్కటి మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తూ ఉన్నాము. నోట్ బుక్స్, హై స్కూల్ పిల్లలకు నోట్ బుక్స్ ఇస్తూ ఉన్నాము. ఈ విధంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పిస్తూ పిల్లలకు చదువుకునేటటువంటి వాతావరణాన్ని, చక్కటి వాతావరణాన్ని ప్రభుత్వ పాఠశాల లోపల కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా పిల్లల యొక్క ఈ చదువుకునేటటువంటి వయస్సు లోపల ఖచ్చితంగా పిల్లలందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్కరోజు కూడా స్కూల్కు మిస్ కాకుండా మీరు స్కూల్కు పంపించినట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తు లోపల వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ పర్సన్స్గా వాళ్ళు అందరూ కూడా డెవలప్ కావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఈ భవిష్యత్తు లోపల ఈ school education up to 10th and intermediate వరకు చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ వరకు చాలా శ్రద్ధ పెట్టి చదివినట్లయితే ఈ 20 ఇయర్స్ అనేటటువంటిది ఫస్ట్ 20 ఇయర్స్ వరకు చాలా ఇంపార్టెంట్. తర్వాత 80 సంవత్సరాలు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. 20 సంవత్సరాలు కష్టపడ్డట్లయితే 80 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తారు. 20 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తే 80 సంవత్సరాలు కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి అప్ టు ఇంటర్మీడియట్ చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులందరూ కూడా మీరందరూ దృష్టి పెట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ ఎవరు కూడా స్కూల్కు మిస్ కాకుండా పంపించి మీ పిల్లల యొక్క అందమైనటువంటి భవిష్యత్తుకు అంకురార్పణ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి హెడ్ మాస్టర్ మరియు స్కూల్ యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.